Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈరోజు మనము సో EO grade three సంబంధించి పేపర్ టూలో భాగంగా ఐదవ చాప్టర్ అయినటువంటి సో దేవాలయాల ఆగమాలలో భాగంగా రెండవ ఆగమైనటువంటి శైవ ఆగమంలో భాగంగా శైవం గురించి మనం కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను తెలుసుకుందాం. సో గతంలో గత వీడియోలలో శైవం గురించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు చదువుకున్నాము. దానికి కంటిన్యూస్గా ఈ వీడియోలో శైవం గురించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను చర్చిద్దాం. సో మనకు శివుడు, సో ఇక్కడ మనం గమనించినట్లయితే సో శివుడు యొక్క రూపాలు ఏంటి మనకు? సో శివుడి యొక్క రూపాలు రెండు రూపాలుగా ఉంటాయి. ఒకటోసరికి రుద్ర రూపం, ఒకటేంటి శివుడి యొక్క రూపం ఏంటిది? రుద్ర రూపం. సో శివుడికి శివుడికి రెండు రూపాలు ఉంటాయి. ఒకటోసరికి రుద్ర రూపము, సో రెండోది వచ్చేసరికి ఏంటిదంటే శాంత రూపము. సో రూపము అంటే శివుడు జనరల్గా సో రెండు రూపాలలో మనకు కనిపిస్తాడు. ఒకటోసరికి రుద్ర రూపము అంటే రెండోది వచ్చేసరికి శాంత రూపంగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ రుద్ర రూపంలో ఉండేటువంటి సో శివుని మనం ఏమంటామంటే శివుడు. సో అదేవిధంగా మహంకాళి మహంకాళి వీరభద్రుడు వీరభద్రుడు అదేవిధంగా కాలభైరుడు కాలభైరవుడు, సో ఉగ్ర గణపతి ఉగ్ర గణపతి, అదేవిధంగా పిశాచ గణాలు. సో శివుడు రుద్ర రూపంలో ఈ ఈ రుద్ర రూపంలో రుద్ర రూపంలో ఉంటే ఇలా పిలుస్తారని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఎవరు? శాంత శాంత రూపంలో ఉంటే శాంత రూపంలో ఉంటే మనం ఏమంటాము? పరమేశ్వరుడు పరమేశ్వరుడు. అదేవిధంగా పార్వతీదేవి, కుమారస్వామి కుమార స్వామి, వినాయకుడు వినాయకుడు, నందీశ్వరుడు నందీశ్వరుడు, గురునాథ స్వామి గురునాథ స్వామి గురునాథ స్వామి. సో ఇవి వచ్చేసరికి మనకు శాంత రూపంలో ఉంటే శివుడు సో వీళ్ళ వీటి పేర్లతో పిలుస్తారుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో నెక్స్ట్ కానీ గమనిస్తే దక్షిణామూర్తి. సో ఎవరిని మనము దక్షిణామూర్తి అంటామంటే శివుణ్ణి దక్షిణామూర్తి సో దక్షిణామూర్తి సో దక్షిణామూర్తి అంటాం. సో పరమశివుణ్ణి ఏమంటాము? దక్షిణామూర్తి అని అంటాము. సో పరమశివుణ్ణి మనము జ్ఞాన గురువు అవతారం, జ్ఞాన గురువు అవతారం. సో పరమశివుడి యొక్క జ్ఞాన గురువు అవతారమే అవతారాన్ని మనం ఏమంటామంటే దక్షిణామూర్తి అంటాం. సో గురువులు శిష్యులకు గురువులకు గురువులు శిష్యులకు సో మాటలతో బోధిస్తారు, కానీ దక్షిణామూర్తి మౌనంతో, చాలా చాలా ఇంపార్టెంట్, దక్షిణామూర్తి మౌనంతో మౌనంతో శిష్యులకు శిష్యులకు జ్ఞాన బోధ కావిస్తాడు, జ్ఞాన బోధ కావిస్తాడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇక్కడ సో పరమశివుని మనం ఏమంటాము? దక్షిణామూర్తి అంటాం. సో దక్షిణామూర్తి దక్షిణామూర్తి అని ఎవరిని అంటామంటే పరమశివుని అంటామని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా పరమశివుని జ్ఞాన గురు అవతారం, సో పరమశివుడి యొక్క జ్ఞాన గురువు అవతారాన్ని మనం ఏమంటామంటే దక్షిణామూర్తి అంటాము. జనరల్గా గురువులు సో గురువులు మాటలతో ఓకే మాటలతో శిష్యులకు జ్ఞానాన్ని నేర్పిస్తారు, కానీ సో ఈ జ్ఞాన జ్ఞానమూర్తి సో దక్షిణామూర్తి సో మౌనంలో మౌనంతో ఉండి శిష్యులకు జ్ఞానబోధ చేస్తాడని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ శివుడి యొక్క పేర్లు అవతారాలను గమనించినట్లయితే శివుడి యొక్క శివుడి యొక్క పేర్లు అవతారాలు అవతారాలు సో ప్రజెంట్ మనం ఈ వీడియోలో శైవ ఆగమంలో భాగంగా శివుడి గురించి మనము ఓకే శైవం గురించి మనము కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను తెలుసుకుంటున్నాం. సో అందులో భాగంగా మనము సో శివుడి యొక్క పేర్లు మరియు అవతారాలను గమనించినట్లయితే ఆదిశేవుడు, ఆది దేవుడు, రుద్రుడు రుద్రుడు, పరమశివుడు పరమశివుడు కే గంగాధరుడు గంగాధరుడు. సో అదేవిధంగా నటరాజు నటరాజు, పశుపతి పశుపతి అంటే మనకు సింధు నాగరికత గుర్తు రావాలి, పశుపతి. నెక్స్ట్ ముక్కంటి ముక్కంటి, అదేవిధంగా గరళ గరళ కంఠుడు, నెక్స్ట్ హరుడు సరుడు, చంద్రమౌళి చంద్రమౌళి, అదేవిధంగా నీలకంఠుడు నీలకంఠుడు, ఓకే పాలాక్షుడు పాలాక్షుడు, చంద్రశేఖరుడు చంద్రశేఖరుడు, అదేవిధంగా సోమశేఖరుడు సోమశేఖరుడు. నెక్స్ట్ వచ్చేసరికి కైలాస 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 అధిపతి అస అధిపతి. నెక్స్ట్ దక్షిణామూర్తి దక్షిణామూర్తి. సో నెక్స్ట్ వచ్చేసరికి గౌరీపతి. సో ఇవి వచ్చేసరికి మనకేంటి అంటే సో శివుని యొక్క అవతారాలు మరియు పేర్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఆదిశేవు ఆదిదేవుడు, నెక్స్ట్ రుద్రుడు, పరమశివుడు, గంగాధరుడు, నటరాజు, నెక్స్ట్ పశుపతి, సో నెక్స్ట్ ముక్కంటి, గర గరళగంటుడు, సో హరుడు, చంద్రమౌళి, సో నీలకంఠుడు, ఓకే పాలాక్షుడు, ఓకే చంద్రశేఖరుడు, ఓకే సోమశే సో సోమశేఖరుడు, కైలాస కైలాసవది, సో కైలాస అధిపతి, దక్షిణామూర్తి, అదేవిధంగా గౌరీపతి. సో ఇవన్నీ కూడా శివుని యొక్క పేర్లు మరియు అవతారాలుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. నెక్స్ట్ నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో శివుణ్ణి సో శివుని ఎలా పూజిస్తారు? సో శివుణ్ణి శివుడిని మానవ ప్రతిరూపంలోను మానవ మానవ ప్రతిరూపంలోను అదేవిధంగా లింగ రూపంలోనూ పూజించవచ్చు. సో శివుని మనం ఎలా సో శివుని మానవ ప్రతిమ రూపంలో కానీ లేకపోతే లింగ రూపంలో కానీ లింగ రూపంలో కానీ పూజించవచ్చుగా మనం తెలుసుకోవచ్చు. ఓకే, శివుని ప్రతిమల్లో శివుని ప్రతిమల్లో ఓకే స్థానమూర్తిగా శివుడు ప్రతిమలో స్థానమూర్తిగా అదేవిధంగా ఆసీనమూర్తిగానే ఆసీన మూర్తిగానే ఉంటాడు. సో శివుని యొక్క ప్రతిమ ఎలా ఉంటుంది? స్థానమూర్తిగా లేదా ఆసీనమూర్తిగానే ఉంటాడు, కానీ ఎప్పుడు శయన రూపంలో ఉండడు. చాలా చాలా ఇంపార్టెంట్. శయన రూపంలో ఉండేది ఎవరు? విష్ణుమూర్తి. ఎప్పుడూ కూడా ఏ రూపంలో ఉండడు? శయన రూపంలో ఉండడని గుర్తుపెట్టుకోవాలి. శయన శయన రూపంలో ఉండడుగా మనం గుర్తుపెట్టు అంటే ఎప్పుడూ కూడా మనము శివుని యొక్క ప్రతిమను గమనించినట్లయితే ఎలా ఉంటాడు? స్థానమూర్తిగానో లేదా ఆసీనమూర్తి ఓకే ఆసీనమూర్తిగానో కానీ కనిపిస్తాడు. కానీ ఎప్పుడూ కూడా శయన రూపంలో శివుడు కనిపించడుగా గుర్తుపెట్టుకోవాలి. శయన రూపంలో కనిపించే కనిపించేది ఎవరు? విష్ణువు అని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే అయితే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే సో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లోనే గుంటూరు, ఇప్పుడు ప్రస్తుతం పల్నాడు అయింది. సో ఆంధ్రప్రదేశ్ సో గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి కోటప్ప కొండలో చాలా చాలా ఇంపార్టెంట్ కోటప్ప కొండ కోటప్ప కొండలో శివుడు శయన రూపంలో ఉంటాడు. శివుడు ఏ రూపంలో ఉంటాడు? శయన రూపంలో శయన రూపంలో శయన రూపంలో దేవాలయ శయన రూపంలో దేవాలయ పైభాగాన పైభాగాన దర్శనమిస్తాడు దర్శనమిస్తాడు దర్శనం ఇస్తాడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో మనకి ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడు శివుని యొక్క సో శివుని యొక్క ప్రతిమ ఎలా ఉంటుంది? స్థానమూర్తిగాను లేదా ఆసీనమూర్తిగాను ఉంటుంది. కానీ శయన రూపంలో అసలు కనిపించడు శివుడు. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి కోటప్ప కొండలో ఒకే శివుడు శయన రూపంలో సో దేవాలయం యొక్క పైభాగాన దర్శనమిస్తాడని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్గా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ పాయింట్ని మనం గమనించినట్లయితే సో మొత్తం మొత్తం నలభై ఐదు రకాలుగా మొత్తం నలభై ఐదు రకాలుగా మొత్తం నలభై ఐదు రకాలుగా శివ ప్రతిమలు శివ ప్రతిమలు ప్రతిష్ఠించవని ఆగమ శాస్త్రాలు చెబుతున్నాయి. చాలా చాలా ఇంపార్టెంట్. మొత్తము నలభై ఐదు రకాలుగా శివ ప్రతిమలు ప్రతిష్ఠించవచ్చని ప్రతిష్ఠించవచ్చని ఆగమ శాస్త్రాలు ఆగమ శాస్త్రాలు చెబుతున్నాయి చెప్తున్నాయిగా మనము గుర్తుపెట్టుకోవాలి. సో ఆగమ శాస్త్రాలు మొత్తము ఓకే మొత్తము నలభై ఐదు రకాలుగా, చాలా చాలా ఇంపార్టెంట్, నలభై ఐదు రకాలుగా శివ ప్రతిమలను ప్రతిష్ఠించవచ్చని ఆగమ శాస్త్రాలు చెప్తున్నాయని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ గాని గమనించినట్లయితే శివలింగాలు శివలింగాలు ఎన్ని రకాలంట? ఐదు రకాలంట. చాలా చాలా ఇంపార్టెంట్. సో శివలింగాలు ఎన్ని రకాలు? ఐదు రకాలుగా గుర్తుపెట్టుకోవాలి. అందులో ఒకటి సో అందులో ఒకటి ఏంటంటే స్వయంభు లింగములు. ఒకటి ఏంటిది? స్వయంభు లింగములు. సో రెండోదిసరికి దైవిక దైవిక లింగములు దైవిక లింగములు. సో మూడోది వచ్చేసరికి ఋష్యలింగములు ఋష్య లింగములు. సో నాలుగోది వచ్చేసరికి మానుష మానుష లింగములు. సో మానుష లింగములుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నాలుగోసరికి బాణలింగములు బాణ లింగములు. సో ఇక్కడ మనము శివలింగాలు ఎన్ని రకాలు? సో ఐదు రకాలు. సో ఒకటో వచ్చే ఒకటోసరికి ఏంటిది? స్వయంభు లింగములుగా గుర్తుపెట్టుకోవాలి. రెండోదోసరికి దైవిక లింగములు. సో మూడోదోసరికి ఋష్యలింగములు. సో నాలుగోసరికి మానుష లింగములు. ఐదోసరికి బాణలింగములు. ఇవన్నీ కూడా శివుని యొక్క లింగ శివుని యొక్క లింగాలలో మనం రకాలుగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనము స్వయంభు లింగములు అంటే ఏంటంటే స్వయంగా వాటంతట అవే. సో వాటంతట వా వాటంతట అవే వెలిసినట్లయితే వాటిని మనం ఏమంటామంటే స్వయంభూ లింగములుగా చెప్పుకుంటాం. అదేవిధంగా దైవిక లింగములు అంటే దేవత ప్రతిష్ఠించినవి, దేవతలు ప్రతిష్ఠించినవి, దేవతలు ప్రతిష్ఠించినవి ప్రతిష్ఠించినవి. సో దేవతలు ప్రతిష్ఠించినటువంటి లింగములు మనం ఏమంటామంటే దైవిక లింగములు అంటామని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఋష్యలింగములు అంటే ఏంటిది? ఋషి చేత, సో ఋషి చేత ప్రతిష్ఠించబడినటువంటి లింగములు మనము లింగాలను మనం ఏమంటామంటే సో ఋష్యలింగములు అంటామని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి మానుష లింగములు. సో మానుష లింగములు అంటే ఏంటిది? సో మానవుల చేత, సో మానవుల చే ప్రతిష్ఠించబడినటువంటి లింగములు మనం ఏమంటామంటే మానుష లింగములు అంటామని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ బాణలింగములు. సో బాణలింగములు అంటే ఇక్కడ ఈ బాణలింగములు ఇవి నర్మదా నది తీరాన దొరికే, నర్మదా నర్మదా నది తీరాన నర్మదా నది తీరాన దొరికే బొమ్మరాళ్ళు దొరికే బొమ్మరాళ్ళు. సో దొరికే బొమ్మరాళ్ళు. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే సో ఏ వేటిని మనము బాణలింగములు అంటామంటే నర్మదా నది తీరాన దొరికే బొమ్మరాలను మనం ఏమంటామంటే సో బాణలింగములని, అదేవిధంగా మానవులచే ప్రతిష్ఠించబడినటువంటి లింగాలను మానుష లింగములని, సో అదేవిధంగా సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఋషుల చేత ప్రతిష్ఠించబడినటువంటి లింగములను ఋష్యలింగములని, అదేవిధంగా సో దేవతల చేత ప్రతిష్ఠించబడినటువంటి లింగములను ఒక దైవిక లింగములని, సో అదేవిధంగా వాటంతట అవే వెలిసినటువంటి లింగములను స్వయంభు లింగములని, ఈ విధంగా శివలింగాలను ఐదు రకాలుగా సో వర్గీకరించారని మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ నెక్స్ట్ నెక్స్ట్ మనం గమనించినట్లయితే సో ఇక్కడ సో మనకు తెలుసు ఇక్కడ ఏంటి ద్వాదశ ద్వాదశ జ్యోతిర్లింగాల చే ద్వాదశ జ్యోతిర్లింగాల క్షేత్రాలు మనం బాగా గుర్తుపెట్టుకోవాలి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకే, సో మొత్తం మనకు ద్వాదశ జ్యోతిర్లింగాలను మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంత అయింది. అందులో భాగంగా ఒకటి ఒకటి రామేశ్వరం. సో రామేశ్వరంలో మనకు ఏముంది? రామనాథ స్వామి లింగం. సో మనకు జ్యోతిర్లింగాలు ఎన్ని అండి? మొత్తము ద్వాదశ, సో పన్నెండు. సో అందులో భాగంగా మొదటిది ఏంటిది ఇక్కడ? సో రామనాథ స్వామి లింగం. ఎక్కడిది? రామేశ్వరం అని గుర్తుపెట్టుకోవాలి. సో రెండోది వచ్చేసరికి మనకేంటిది? శ్రీశైలం, శ్రీశైలము సో మల్లికార్జున లింగం. సో మనం ఇక్కడ సో పన్నెండు జ్యోతిర్లింగాల క్షేత్రాల గురించి మనం చెప్పుకుంటున్నాము. అందులో భాగంగా రామేశ్వరంలో ఎవరున్నారు? సో రామనాథ స్వామి ఆలయము, శ్రీశైలం వచ్చేసరికి మల్లికార్జున మల్లికార్జున లింగం గురించి. సో మూడోది వచ్చేసరికి సో మూడోది ఏంటిది? సో భీమశంకరం, భీమశంకరం. సో భీమశంకరంలో వచ్చేసరికి ఎవరు? భీమశంకరుడు, భీమ శంకరుడు. సో అదేవిధంగా సో నాలుగోది వచ్చేసరికి మనకేంటిది? బైద్యనాథ్, బైద్యనాథ్. సో ఐదోది వచ్చేసరికి మనకేంటంటే త్రయంబేశ్వరం, త్రయంబకేశ్వరం. త్రయంబకేశ్వరంలో మనకి ఎవరుంటారు? త్రయంబకేశ్వరుడు, త్రయంబకేశ్వరుడు. సో అదేవిధంగా సో ఆరోది కానీ మనం గమనించినట్లయితే, ఆరవ జ్యోతిర్లింగాన్ని గమనించినట్లయితే సో ఈ ఆరవది ఏంటిది? సో ఆరవది వచ్చేసరికి మనకేంటంటే సోమనాథ్, సోమనాథు. సో సోమనాథు, సోమనాథ లింగం. అదేవిధంగా సో ఏడోది వచ్చేసరికి మనకేంటంటే సో దారు దారు దారుకావనం, దారుకావనము. ఇక్కడ ఉండేది ఎవరు? నాగలింగేశ్వరుడు, నాగలింగేశ్వరుడు. నెక్స్ట్ అమరలే అమర లింగేశ్వరుడు, అమరలింగేశ్వరుడు. అదేవిధంగా సో ఎనిమిదవది గమనించినట్లయితే ఓంకార క్షేత్రం. సో ఓంకార క్షేత్రంలో మనకు ఎవరుంటారు? ఓం ఓంకేశ్వర, ఓంకారేశ్వర. సో అదేవిధంగా తొమ్మిది వచ్చేసరికి మనకేంటిది? ఉజ్జయిని. సో ఉజ్జయిని, సో ఉజ్జయినిలో ఎవరుంటారు మనకు? మహాకాళేశ్వర లింగం, మహాకాళేశ్వర లింగం, మహాకాళేశ్వర లింగం. సో నెక్స్ట్ సో పదవది వచ్చేసరికి మనకేంటిది? గిర్నేశ్వర్, గిర్నేశ్వర్ గుర్తుపెట్టుకోవాలి. సో పదకొండు వచ్చేసరికి మనకేంటిది? వారణాసి, వారణాసి. సో వారణాసి దీనే విశ్వేశ్వర లింగం అంటాం, విశ్వేశ్వర లింగం అంటాం. సో నెక్స్ట్ వచ్చేసరికి సో పన్నెండు ఏంటిది మనకు? కేదార్నాథ్, కేదార్నాథ్ దీనే కేదేశ్వర లింగం అంటాం, కేదేశ్వర లింగం. సో ఇవన్నీ కూడా మనకు సో మన భారతదేశంలో ఉన్నటువంటి ఓకే జ్యోతిర్లింగాల గురించి మొత్తం ఎన్ని ఉన్నాయి మనకు? పన్నెండు. అవి సో ఇక్కడ మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరు ఎక్కడున్నారో, అంటే ఏ లింగము ఎక్కడుంది, ఏ రాష్ట్రంలో ఉంది మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చక్కగా ఉపయోగపడుతుందని మీ సో మనం అందరము గమనించుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో నెక్స్ట్ ఏంటిది మనకి ఇక్కడ? సో పంచారామాలు ఇంపార్టెంట్ మనకు. సో పంచారామాలు, సో పంచారామాలు అనగానే మనకు సో ఏ పీస్టర్ సంబంధించి ఎవరు గుర్తు రావాలి? తూర్పు చాళుక్యులు. సో తూర్పు చాళుక్యుల్లో కూడా మనకి ఎవరు ఇక్కడ? చాళుక్య సో మొదటి చాళుక్యుడు గుర్తు రావాలి. అంటే పంచారామాలను నిర్మించినటువంటి రాజవంశం ఏంటయ్యా? తూర్పు చాళుక్యులను గుర్తుపెట్టుకోవాలి. సో ఈ పంచారామాలు సో మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పంచారామాలను గమనించినట్లయితే సో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఐదు ప్రముఖ ఏపీలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఐదు ప్రముఖ శైవ క్షేత్రాలు శైవ క్షేత్రాలు ఎలా ప్రసిద్ధి చెందాయంటే ఎలా ప్రసిద్ధి చెందాయి? పంచారామాలుగా ప్రసిద్ధి చెందాయని మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే సో ఇక్కడ బ్ర సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుని తారకాసురుణ్ణి తారకాసురుణ్ణి సంహరించినప్పుడు సంహరించినప్పుడు ఆ రాక్షసుని గొంతులో శివలింగము ఆ రాక్షసుని గొంతులో శివలింగము ముక్కలైపోయి ఐదు ప్రదేశాలలో పడిందని ఆ ఐదు క్షేత్రాలకే మనం ఐదు క్షేత్రాలు మనం ఏమంటాము? పంచారామాలు అంటాము. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సుబ్రహ్మణ్య స్వామి సో తారక తారక అనే రాక్షసుని ఓకే తారక అనే రాక్షసుని వధించినప్పుడు అతని నోట్లో ఉన్నటువంటి శివలింగము పగిలి ఐదు ఐదు చోట్ల పడిందంట. సో ఈ పడినటువంటి ఐదు చోట్లను మనం ఏం చెప్పుకుంటామంటే పంచారామాలు అని పిలుచుకుంటాముగా మనం గుర్తుపెట్టుకోవాలి. అందులో భాగంగా సో మొదటిది ఏంటిదంటే సో మొదటిది ఏంటిదంటే ద్రాక్షారామం. ద్రాక్షారామం ఈ ద్రాక్షారామం ఎక్కడుంది? సో తూగో తూర్పు గోదావరి జిల్లాలో ఉంది గుర్తు. నెక్స్ట్ వచ్చేసరికి సో నెక్స్ట్ వచ్చేసరికి కుమార కుమార కుమారరామం. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా తూర్పు గోదావరి జిల్లాలో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి సో క్షీరారామం క్షీరారామం. సో ఇది వచ్చేసరికి సో పశ్చిమ గోదావరి జిల్లా. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫోర్త్ వన్ సో భీమారామం భీమారామం ఇది కూడా మనకు ఓకే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఐదవది ఐదవది అమరారామం అమరారామం. సో ఇది వచ్చేసరికి గుంటూరు జిల్లా. ఇవి మనకు సో పంచ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పంచారామాలకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. సో నెక్స్ట్ నెక్స్ట్ గాని మనం గమనించినట్లయితే నెక్స్ట్ తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధి చెందినటువంటి శైవ క్షేత్రాలను చూద్దాం. సో మన తెలుగు రాష్ట్రాలలో ప్రసిద్ధి చెందినటువంటి శైవ క్షేత్రాలు శైవ క్షేత్రాలను గమనించినట్లయితే సో మనకు తెలుసు. సో మనకు శ్రీశైలం, సో శ్రీకాళహస్తి శ్రీకాళహస్తి, నెక్స్ట్ వేములవాడ రాజ రాజేశ్వర స్వామి ఆలయం, వేములవాడ రాజ రాజేశ్వర ఆలయం. సో నెక్స్ట్ వచ్చేసరికి కాళేశ్వరం, అదేవిధంగా కోటప్పకొండ కోటప్పకొండ ఇవన్నీ కూడా సో ప్రముఖ శైవ క్షేత్రాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇవి ఇవన్నీ కూడా మనకు శైవ ఆగమంలో భాగంగా సో శైవంకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. సో నెక్స్ట్ సో నెక్స్ట్ వీడియోలో సో ఈ శైవ ఆగమంలో భాగమైనటువంటి మొదటిదైనటువంటి స్మార్తం గురించి మనము తెలుసుకుందాం.